ధర్మపురి పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు ప్రత్యేక కృషి చేస్తానని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో పదిహేను కోట్ల టీయూఎఫ్ఐడిసి నిధులతో చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలకు పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో తలాపున గోదావరి ఉన్న తాగునీటి సమస్యను పరిష్కరించడంలో మంత్రి కొప్పుల ఈశ్వర్ విఫలమయ్యారని మండిపడ్డారు. పవిత్ర గోదావరిలో మురుగునీరు కలవకుండా పదిహేడు కోట్ల నిధులతో సీనరజీ ట్రీట్మెంట్ ప్లాంట్ను ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. త్వరలో రాయపట్నం కరీంనగర్ రాష్ట్ర రహదారిపై పాషిగాం వద్ద రోడ్డు ప్రమాద బాధితుల కోసం ట్రామా హాస్పిటల్ ఏర్పాటు చేయాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లినట్లు ప్రభుత్వ విప్ తెలిపారు. పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ పథకాలు ఉన్న నీటి సమస్యను పరిష్కరించడంలో విఫలమయ్యారని అన్నారు. ధర్మపురి గోదావరిలో కరకట్ట నిర్మాణం కోసం తన వంతు కృషిగా కేంద్ర జలశక్తి శాఖ దృష్టికి తీసుకెళ్లనున్నట్లు తెలిపారు. అమృత్ పథకం కింద తాగునీటి కోసం రెండు కోట్ల నిధులను కేటాయించనున్నట్లు తెలిపారు. ధర్మపురి ఆలయ అభివృద్ధి కోసం ఎంపీ ల్యాండ్స్ కింద నిధులను మంజూరు చేయనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ గౌతమ్ రెడ్డి, మండల పట్టణ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Eleven K V substation expansion and కొత్త కొత్త ఎలక్ట్రికల్ పోల్స్తో పాటు దాదాపు one point five crores one point one five crores sanction అవ్వడం జరిగింది. ఈ గత ఏడాది నుంచి కూడా చూస్తే మీరు చాలా వరకు కరెంట్ ఇబ్బందులు ఉన్నాయి. గత పది సంవత్సరాల నుంచి మాకు ఫ్లక్చుయేషన్స్ వస్తున్నాయి, మాకు సరిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని చెప్పి వారు ఏదైతే చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతుండేనో దాన్ని చూసి మీ అందరికీ తెలుసు గత పది సంవత్సరాలు ఆర్థికంగా రాష్ట్రం ఎన్ని ఇబ్బందులు పడ్డదో. అయినప్పటికీ కూడా ఈ ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ ప్రజలకు ఈ కరెంట్ సమస్యలు ఏదైతే ఉన్నాయో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పాయింట్ ఆఫ్ వ్యూ దాన్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పి దాన్ని గుర్తించి ఇమ్మీడియట్గా దానికి దాదాపు కోటి రూపాయల పైగా శాంక్షన్ చేసి ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది జనాభా పెరుగుతూ ఉన్న కొద్దీ డిమాండ్ పెరుగుతూ ఉంటుంది. సో దానికి ఎల్లప్పుడూ ఒక ఐదు సంవత్సరాలు ఫోర్కాస్ట్ చేసుకుంటా దాని నెట్వర్క్ పెంచడం చాలా అవసరము.
ఇప్పుడు ఇంతకుముందు మేము అప్పుడు స్టేజ్ మీద కూడా మాట్లాడడం జరిగింది. దాదాపు పదిహేను కోట్ల రూపాయల వరకు టీయూఎఫ్ఐడిసి ఫండ్ శాంక్షన్ అవ్వడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు ఇమీడియట్గా నూతన ప్రారంభాలు, ఫౌండేషన్ స్టోన్ లేయింగ్ కార్యక్రమాలు పెట్టుకోవడం జరిగింది. దాదాపు పద్నాలుగు ప్రోగ్రాంలు ఈరోజు ధర్మపురి ప్రాంతంలో ఈ వాటర్ సమస్య కానివ్వండి, మీరు చూస్తున్నారు గత పది సంవత్సరాలు దాదాపు fifteen lakh litres daily consumption ఉంటే కేవలం టెన్ ల్యాక్ లీటర్స్ సప్లైనే వస్తుండే. ఈ mission Bhagiratha scheme, mission Kakatiya scheme ఏదైతే టీఆర్ఎస్ పార్టీ నాయకులు చాలా గొప్పగా చెప్పుకున్నారో, ఇరిగిపోయిన పైపులు ఇంటింటికి నీళ్ళు ఇస్తా అన్నారు, కానీ ఒక నీటి చుక్క కూడా అందని సమస్య ఈరోజు చూస్తున్నాము. ఇంతకుముందు ఆ వార్డుల మహిళలు కూడా వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకోవడం జరిగింది. ఒక చుక్క నీళ్ళు వస్తలేదు సార్ మాకు మిషన్ భగీరథ అని చెప్పినారు, కానీ పది సంవత్సరాలకి వెళ్ళి ఒక నీటి చుక్క కూడా లేదు అని చెప్పి మీ అందరికీ అమృత్ స్కీమ్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉన్నదో దాని ప్రకారం కూడా దాదాపు ఒక ఇరవై మూడు కోట్లు ఇరవై మూడు కోట్ల రూపాయలతోటి కొత్త పైప్ లైన్ కనెక్షన్లు, కొత్త నీటి కనెక్షన్లు ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా సీసీ రోడ్స్ కానివ్వండి, డ్రైనేజ్ ఫెసిలిటీసు, ఇవన్నీ లాస్ట్ టైం ఎలక్షన్స్ అప్పుడు కూడా, క్యాంపెయిన్ అప్పుడు కూడా ఏం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మీరు ఏం చేస్తారని చెప్పి చాలామంది అడిగినప్పుడు ఇదే మాట చెప్పడం జరిగింది. మీరు చూస్తే పెద్దపల్లి ప్రాంతంలో, పర్టిక్యులర్లీ ధర్మపురి ప్రాంతము, ఇక్కడ అప్పుడు మంత్రిగా కూడా ఇక్కడ శాసనసభ్యులు ఉన్నప్పుడు కూడా ఇక్కడ న్యాయం చేయని పరిస్థితి మనకు చాలా స్పష్టంగా జరుగుతుంది, కనిపిస్తుంది. మీరు చూస్తున్నారు బేసిక్ వాటర్ ఫెసిలిటీస్. ఇప్పుడే మేము కార్లో వస్తుంటే కూడా మాట్లాడుకోవడం జరిగింది. మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ నీటి సమస్యల మీద దృష్టి పెట్టకుండా ప్రజలను ఇబ్బంది పెట్టినారు అప్పుడు కొప్పులీశ్వర్ గారు. ఇది సరికాదు. ఈ సమయంలో మేము కష్టపడి కృషి చేసి కరెంటు విషయంలో కానివ్వండి, రోడ్స్ విషయంలో కానివ్వండి, డ్రైనేజ్ విషయంలో కానివ్వండి, మేము ఖచ్చితంగా పనిచేసి కృషి చేసి ఫండ్స్ తీసుకొచ్చి మరి ఇక్కడ పనులు చేపిస్తామని చెప్పి లక్ష్మణ్ గారు నేను ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము ఈరోజు ప్రోగ్రామ్స్ కూడా పెట్టుకున్నాము. మరి అక్కడ ఫ్లడ్ వాల్ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఫ్లడ్డింగ్ ఇష్యూ చాలా ఎక్కువగా ఉంటుంది ఈ ప్రాంతంలో. Flooding at the same time మళ్ళా సమ్మర్ సీజన్లో వాటర్ స్కేర్సిటీ రెండు సిచ్యువేషన్కి తగ్గట్టుగా జలశక్తి మినిస్ట్రీకి కూడా రిప్రజెంటేషన్ చేసి ఈ కష్టాలు ఏదైతే ఉన్నాయో దాని మీద పనిచేసి ఖచ్చితంగా ప్రజలకు ఒక సహకారం ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తాము, ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పి కూడా చెప్తున్నాం. ధన్యవాదాలు.
ధర్మపురి నియోజకవర్గం ఉన్నటువంటి ధర్మపురి మున్సిపాలిటీలో గౌరవ ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వం లోపట ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి టీఎఫ్ఐడిస్ ద్వారా ధర్మపురి మున్సిపాలిటీ పదిహేను మున్సిపల్ వివిధ వార్డుల లోపట పదిహేను కోట్ల రూపాయలతోని అభివృద్ధి శంకుస్థాపన కార్యక్రమాలు నేను మా పార్లమెంట్ సభ్యులు వంశీకృష్ణ గారు ఏదైతే శంకుస్థాపన యొక్క ఫౌండేషన్ స్టోన్ ఇవ్వడం జరిగింది. దా గతంలో ప్రభుత్వంలో పెద్దలు చేసిన అలా శివరాత్రి కలిసి తీసుకుని కొంచెం ముందు ముందు ముందుకు తీసుకెళ్ళి ముందు కలిపిన దాన్ని అంటే అత్యంత పవిత్ర పవిత్రమైన గోదావరి లోపట పది సంవత్సరాలు మేమే మంత్రులం, మేమే రాజులం, మాకు మేమే దొరలం, మాకు ఎదురు లేరు అని మాట్లాడినటువంటి మంత్రులు, మాజీ మంత్రులు పవిత్రమైన గోదావరికి మురికి నీరు కలిస్తే పట్టించుకోలేదు. దాన్ని శివరేజ్కి సంబంధించినటువంటి సుమారు పదిహేడు కోట్ల రూపాయలతోని ముఖ్యమంత్రి గారు తీసుకెళ్ళి తక్షణమే ఆ యొక్క పనిని చేపట్టే విధంగా మన మౌలికమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడే సైడ్ వాల్ గురించి ఏదైతే గోదావరి పెరిగితే ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఫ్లడ్ వాల్కి ఏదైతుందో కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా మరి ఆ నిధులు తీసుకొచ్చే విధంగా మరి ఎంపీ గారు కూడా ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా ఇప్పుడు మన దృష్టికి వచ్చినటువంటి ఈ ప్రాంత మున్సిపాలిటీ దైవక్షేత్రంలో రోజుకు వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు. ఈ ప్రాంతానికి శాశ్వత నుంచి మంచినీటి పరిష్కారానికి అమృత్ స్కీమ్ ద్వారా తక్షణమే ఆ సంబంధించినటువంటి కేంద్రంలో అధికారులతో మీరు మాట్లాడాలని చెప్పి సందర్భంగా ఈ ప్రాంత ప్రజల పక్షాన ఎంపీ గారికి మనవి చేసుకుంటూ, నేను ముఖ్యమంత్రి గారి మొన్న రెవెన్యూ మినిస్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేసిన మాకు రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని, సబ్ ట్రెజరీ, అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఇవన్నీ కూడా ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చే విధంగా మా వంతు ప్రయత్నం చేసుకుంటూ మీడియా ద్వారా చివరికి ఒక మాట చెప్తున్నా, రేషన్ కార్డు విషయంలో పట జిల్లా కలెక్టర్ గారు కానీ రెవెన్యూ అధికారులు కానీ ఎవ్వరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మినిస్టర్ గారు, ఆ శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇవ్వడం జరుగుతుంది. ఎవరేదో లిస్టులో మా పేరు లేరు, మా పేర్లు ఆ రేషన్ కార్డు లిస్టులో మా పేరు లేని గ్రామాల్లో కొంతమంది ప్రజలు ఆందోళన పడుతున్నారు. ఎవ్వరు ఆందోళన పడద్దు. మీ శాసనసభ్యుగా ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా. ప్రతి ఒక్కరికి కూడా ఈ ధర్మపురి నియోజకవర్గం నూట నలభై గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత నాది, మా ఎంపీ గారిది అన్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా పేదవాళ్ళకి ఇల్లు ఇస్తామన్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే కరెంటుకు సంబంధించిన విషయంలో మళ్ళొకసారి ఎస్సీ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలు వన్ థర్టీ త్రీ కేవీతోని నిత్యం భయాందోళన పరిస్థితుల్లో ప్రజలంతా ఉన్నారు. షిఫ్టింగ్ కోసం ఎన్నిసార్లు దరఖాస్తు పెట్టుకున్నా పట్టించుకోలేదు. తక్షణమే కోటి పద్నాలుగు లక్షల రూపాయల పనులతో పనులు చేపట్టి ఈ ప్రాంతం యొక్క శాశ్వత పరిష్కారం ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.